ఫ్రెండ్స్, తనుజ, కళ్యాణ్ వీళ్ళిద్దరూ ఎంత బెస్ట్ ఫ్రెండ్స్, ఎంత క్లోజ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరి మధ్య బాండ్ ఎంత క్యూట్‌గా ఉంటుందో మనకు తెలిసింది కదా! అయితే కళ్యాణ్ కోసం తనుజ చేసిన పనికి ఇప్పుడు మొత్తం షాక్ అయిపోతున్నారనమాట. మనకు గుర్తుందా, బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు తనుజ చాలా కష్టపడి గేమ్ ఆడింది. ఆ ఆ వీక్ ఇమాన్యుల్ కెప్టెన్ అయ్యాడు. అయితే ఆడిన తర్వాత తనకి లో బీపీ వచ్చి అక్కడికక్కడే ఫెయింటే ఫెయింటే పడిపోతుందనమాట. అప్పుడు ఏమైందంటే ఇంకా కళ్యాణ్ వెక్కి వెక్కి ఏడుస్తాడు ఇలాగ. ఇంకా గుక్క పెట్టి ఏడుస్తుంటే అప్పుడు ఆహ్, వైల్డ్ కార్డ్స్ రమ్య వీళ్ళందరూ కూడా ఉంటారు కదా! అయితే ఆ టైంలో ఏమైందంటే ఆహ్, తనుజకి ఏమైపోతుందో అని చెప్పేసి చాలా బాధపడతాడనమాట. అలా బాధపడినప్పుడు తనుజ కోసం తను ఒక మొక్కు పెట్టుకుంటాడు. అదేంటంటే శివాలయంకి వెళ్ళాలి అని చెప్పేసి. ఒక నార్త్ ఇండియన్ స్టేట్‌లో అనమాట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అయితే అక్కడ తను వస్తాను అని మొక్కు పెట్టుకున్నాడు. అయితే తనతో అంటే ఆహ్, అంటే తను ఏంటంటే నీ నీ ఫేవరెట్ గాడ్ ఎవరు అంటే నాకు లార్డ్ శివ అంటే ప పరమేశ్వరుడు అంటే చాలా ఇష్టం అంటే, నా నేను ఒకటి చెప్తాను చేస్తావా అంటే ఏంటది అంటే ఈ పలానా గుడి ఉంది. ఆ గుడికి వెళ్తే నీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సెట్ అయిపోతాయి అని చెప్పి చెప్తాడనమాట. అంటే ఆహ్, తను అంటుంది ఎవరు తనుజ, నాకు అన్నీ చివరి దాకా వచ్చి దూరం అయిపోతున్నాయి నాకు అనేసేసి. మరి అంతే కదా పాపం కప్పు కూడా తనకి చివరి దాకా వచ్చి దూరం అయిపోయింది కదా! అయితే త అప్పుడు కళ్యాణ్ అంటాడనమాట, లేదు నువ్వు అక్కడికి వెళ్తే నీకు మంచి జరుగుతుంది అంటే, సరే నేను వెళ్తాను అనేసి అంటుంది. అయితే అప్పుడు ఆ టైంలో పరమేశ్వరుడికి ఆహ్, తిను కూడా మొక్కు పెట్టుకుంటాడు. ఎవరు? కళ్యాణ్. తన మొక్కు తీర్చేసుకుంటాడనమాట. అయితే ఇప్పుడు త కళ్యాణ్ చెప్పిన మాట విని తను ఆ ప్లేస్‌కి వెళ్ళిందనమాట. వెళ్ళిన తర్వాత తను అంటుంది, నా కోసం ఒకరు హ్మ్, దండం పెట్టుకున్నారు. వాళ్ళ వాళ్ళకి ఈరోజు నేను చాలా స్పెషల్‌గా కనిపిస్తాను అనేసి అంటుందనమాట. అయితే అందరూ ఈ దీనికి సంబంధించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఆ టైంలో తనూజకి ఏమైపోయిందా అని చెప్పేసి చాలా బాధపడ్డాడు కళ్యాణ్. ఎందుకంటే ఆ వారమే తన్ని నామినేట్ చేయటం, ఆహ్, ఆహ్, తన విషయంలో చాలా చాలా ఫీల్ అవ్వటం ఇవన్నీ కూడా జరిగాయనమాట. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.